ISRO తన సామర్థ్యాన్ని మరింత పెంచుకుంటోంది. ఆకాశం నుంచి శత్రువుల కదలికలను పసిగట్టేందుకు ఈ నెల పద్దెనిమిదిన మరో మిషన్ ను ప్రారంభించబోతోంది. E O S zero nine RISAT one B mission P S L V C sixty one rocket ప్రయోగంతో ఈ శాటిలైట్ ను కక్షలోకి ప్రవేశపెట్టబోతోంది. ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ నెల పద్దెనిమిదిన ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు P S L V C sixty one rocket నింగిలోకి దూసుకెళ్లనుంది. Radar imaging state of the art C band synthetic aperture ను శాటిలైట్ కక్షలోకి పంపించనుంది. ఈ శాటిలైట్ భారతదేశ భూ పరిశీలన సామర్థ్యాలను బలోపేతం చేస్తుంది. ఈఓఎస్ జీరో నైన్ భూమిపైన చీమ చిటుక్కుమన్నా పసికట్టేయగలదు. ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా చాలా ఖచ్చితమైన ఎక్కువ రెజల్యూషన్ ఉండే చిత్రాన్ని తీసి పంపుతుంది. దీన్ని ప్రత్యేకంగా పాకిస్తాన్, చైనా సరిహద్దుల వెంట నిఘా కోసమే తయారు చేశారు. ఈ నిఘా వ్యవస్థ విస్తారమైన తీర ప్రాంతాలను కాపాడటంలోనూ కీలక పాత్ర పోషించబోతోంది. ఆప్టికల్ ఉపగ్రహాలు, మేఘాలు, చీకటి ఇలా ఎలాంటి వాతావరణ పరిస్థితిలోనైనా RISAT one B C band synthetic aperture radar పనిచేస్తుంది. రీశాట్ వన్ బిలో ఐదు విభిన్న ఇమేజింగ్ మోడళ్లు ఉన్నాయి. ఇవి ఒక మీటర్ వరకు అత్యంత అధిక రెజల్యూషన్ ఇమేజింగ్ ను గుర్తిస్తుంది. పెద్దగా ఉన్న ప్రాంతాల పరిశీలన కోసం అవసరాన్ని బట్టి స్కానింగ్ ను మార్చుకుంటుంది. సైనికులకే కాదు, సామాన్య ప్రజలకు కూడా ఈ శాటిలైట్ సేవలు ఉపయోగపడనున్నాయి. దీంతో ఇప్పుడు పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ ప్రయోగం చాలా కీలకం కాబోతోంది.